రతి మన్మథ కామసూత్రాలు.
అదేం సూత్రాలు రా బాబు?
హే హే రతి మన్మథ కామసూత్రాలు కాదరా, వాత్సాయన కామసూత్రాలు. రే మామా, బుక్కు తెచ్చిన కాడి ఒకటి దుబ్బుతా ఉన్నారా. ఈ పుస్తకం నువ్వు తీసుకొని చదవరా. చదువు. ఇటెవరా బుక్కు? ముందుగా ఆడది భోగానికి మాత్రమే కాదు అని గుర్తించాలి. వాత్సాయనుడు రాసిందే ఈ వాత్సాయన కామసూత్రాలు.
రే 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 ఆపరా, విని విని చెవులు నొప్పుడుతున్నాయి.
అవునరా మామ, చదివి చదివి నా నోరంతా నొప్పి పుడుతుంది. రేయ్, ఆ గ్లామర్ బుక్ ఇటీ, అదన్నా తెరిచి చూద్దాం. మావా, బల్బు వెలిగిందిరా. రే, మన జెనీఫర్ లాగానే ఉందిరా.
ఇటివు. రే, నాకు బల్బు వెలగడం లేదురా.
రే, ఫీజు పోయి ఉంటుందిరా. ముందు నీ కళ్ళగా ఫీజు పెట్టుకో, అప్పుడు వెలుగుద్ది.
రే, ఇప్పుడు వెలుగుతుందిరా.
మావా, ఇవన్నీ చూస్తుంటే నేను ఆగలేకపోతున్నాను రా. ఈ బుక్ నాకు ఇచ్చాను, వెళ్ళిపోతాను.
రే
రే, అందరూ ఇంటికి తెచ్చిపోండి.
ఏమిట్రా సౌండ్ అక్కడ? ఏం చేస్తున్నావు? కళ్ళు మూసుకుని పడుకోరా. ఇదొకతే వేళ పడ లేకుండా.
ఆ తర్వాత నేను నిద్రపోలేదు. నా కళ్ళల్లో జెనిఫరే మెదులుతోంది. నేను వెంటనే తన్ను చూడాలని బయలుదేరాను.
<laughs>
ఎవరు వీడు నన్ను చూసి నవ్వుతున్నాడు?
భయపడక కార్తీ, నేను వేరెవరో కాదు, నీ మనస్సాక్షిని. మన సంగతి వదిలే, నో ప్రాబ్లం. సార్ ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు. అయ్య బాబోయ్, మగాడని గుర్తొచ్చిందా? ఏంటి అలా చూస్తున్నావు? ఆమెనే తలుచుకుంటూ చాక్లెట్ తినడం, ఆమెనే తలుచుకుంటూ సెక్స్ బుక్స్ చదవడం, ఇవన్నీ నరాల్ని ఉత్తేజపరిచాయా? ఇటువంటి వేస్ట్ పనులన్నీ చేయకు, అలాగే బ్యాక్ అయిపో.
ఇక్కడ చూడు, నువ్వు తెలియకుండా అనవసరంగా మాట్లాడుతున్నావు. మర్యాదగా ఇంటికి వెళ్ళు.
తమ్ముడు, ఇంత అర్జెంటుగా జెనిఫర్ని చూడడానికి వెళ్తున్నావే, ఆమె అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? నీ అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? ఆవిడ ముందు నిలబడడానికి నీకు అర్హత ఉందా? ఆమెను క్రాస్ చేయడమే చాలా గొప్ప విషయం. ఈ వయసులో ఏ అమ్మాయిని చూసినా సరే ఒక రకంగానే ఉంటుంది. అయినా సరే ఇలా అర్ధరాత్రి నడిస్తే నీ పేరు రిపేర్ అవుతుంది. ఏమిటలా చూస్తున్నావు? ఇదిగో చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ వయసులో నీ మనసును కంట్రోల్లో పెట్టుకోలేదు, నీ జీవితం చంకనాగిపోతుంది. ఇది నీకు మాత్రమే కాదు, నీ వయసులో ఉన్న కుర్రాళ్ళందరికీ కలిపే చెబుతున్నాను.
నువ్వు నా మనసాక్షివి, అడ్వైస్ చేస్తున్నావు.
అవును, ఎస్. ఏదో వెతుకుతున్నట్టుగా ఉందా?
ఉంటు నీ సంగతి చెప్తాను.
ఓరి నాయనా!
आप जैसा कोई मेरी जिंदगी में आए तो बात बन जाए, हाँ बात बन जाए। आप जैसा कोई मेरी जिंदगी में आए तो बात बन जाए, हाँ बात बन जाए। फूल को बहार, बहार को चमन, दिल को दिल, बदन को बदन, हर किसी को चाहिए तन मन का मिलन। काश मुझ
బ్రహ్మమొక్కటే, పరబ్రహ్మమొక్కటే.
బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. ఆహా, ఏం భక్తి పాటలు! అన్నమయ్య చిత్రంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంత గొప్పగా పాడేశాడు. నాగార్జున అంతకంటే గొప్పగా నటించాడు. దర్శకేంద్రుడు రాఘవేంద్రుడికి నమస్కారం. అటు ఇటు చూతాడురా, నీకేమైనా భక్తి గీతాలు కావాలా? ఏంటి అదోలా ఉన్నాడు? ఎన్టీఆర్ పాటలు కావాలా? నోరు తెరిచి మాట్లాడబెట్టురా. సినిమా పేరు చెప్పని ఆడవరా.
తెలీదు.
ఏంటి తెలీదా? ఈ కుర్రాడేదో మసాలా సినిమా కోసం వచ్చినట్టున్నాడు. కనీసం ఆ పాట అయితే చెప్పబోయా.
పాడి చూపించనా?
సరే పాడు, నీ ఇష్టం వచ్చింది పాడు. నిన్నెవరు పాడొద్దన్నారు? ఇది హిందీ పాట, కుర్బానీలోది. నా క్యాసెట్లు పగిలిపోతున్నారా బాబు. ఆపరా ఆపరా. రే రే, ఆ కుర్రనా కొడుకుని పట్టుకోండి. ఏదో పాపం కదా కుర్రాడు పాటలు వింటుంటే నా క్యాసెట్లు పగల కొడతావా? నీ కుర్బానీ పాటలే కదా కావాలి, ఇవిగో తీసుకో. వీడి జేబులోంచి డబ్బులు లాక్కోండి. వీడు రికార్డుని బ్రేక్ చేయాలనుకుంటున్నాడు.
జెనిఫర్ డ్యాన్స్ చేసిన ఆ పాటకి నేను కూడా డ్యాన్స్ చేశాను. నాతో జెనిఫర్ కూడా కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించాను.
రా.